కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శ్రీకుక్కుటేశ్వర క్షేత్రంలో ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి చేతుల మీదుగా పిఠాపురం ఆడపడుచులకు చీర సారే పంపిణీ. జనసేన పార్టీ ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం పిఠాపురం ఆడపడుచులకు చీర సారే పంపిణీ చేశారు. పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం శ్రీకుక్కుటేశ్వర స్వామి వారి ఆలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సామూహిక వరలక్ష్మి వ్రతం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పూజల్లో పాల్గొనే ప్రతి మహిళకు ఉచితంగా చీరతో పాటు పూజా సామాగ్రి కూడా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా సక్రమంగా క్రమ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఐదు బ్యాచ్ల వారీగా వ్రతాలు జరుగుతున్నాయని అన్నారు. ప్రతి మహిళకు చీరలు ఇవ్వడం జరుగుతుందని, ఉచితంగానే పూజా సామాగ్రిని ఇది పవన్ కళ్యాణ్ కానుక అని తెలిపారు. కార్యక్రమంలో జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మధ్యలో దాటకండి. పూజకు వచ్చినటువంటి మహిళ అమ్మా, భక్తుల విజ్ఞప్తి, దయచేసి మాట్లాడండి. దయచేసి నేను చెప్పి మాట్లాడండి. అందరూ వదిలేయండి అమ్మా. దయచేసి కమలపోతుందిగా కోరుతున్నాం భక్తులు.
స్నానం చేసుకోండి. ఒక పుష్పం చేత్తో పట్టుకోండి అమ్మా. అందరూ కూడా చెప్పండి, యా దేవి లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై. స్నానం చేసుకోండి. ఒక పుష్పం చేత్తో పట్టుకోండి అమ్మా. అందరూ కూడా చెప్పండి, యా దేవి లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై.
చక్కగా పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం చేత మీకు అందరికీ కూడా సకల శుభాలు కలగాలని ప్రార్థించడం జరిగింది. అయితే అమ్మ ఆరోగ్యం ఆ ప్రసాదం చేసుకుని అందరూ కూడా బయటికి వెళ్ళాలి. అమ్మ కొంచెం చెప్తాను కదా, పైన వాళ్ళు ఏమంటారు, కింద వాళ్ళు లేచి వెళ్తే మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అమ్మ తొందరగా ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని బయటికి వెళ్తే రెండో బ్యాచ్ వారికి అవకాశం కల్పించినట్టుగా అవుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, తోసుకోకండి, నెమ్మదిగా వెళ్ళండి, తొందరగా ఖాళీ చేయండి ఈ ప్రదేశాన్ని. తర్వాత బ్యాచ్కి అవకాశం కల్పించండి అమ్మా. అమ్మా శానిటేషన్ వారు రావాలి తొందరగా, ఈ ప్రాంతం అంతా కూడా క్లీన్ చేయించాలి. మా శానిటేషన్ వారు రావాలండి.
ఇప్పుడు వేయరమ్మా, మీకు వేసారనుకో వెయ్యి మంది వస్తారు వేయించుకోవడానికి. రేపు రెండు కావాలంటే వేస్తారు, వేళ వదిలేయండి.
అమ్మా.